ఈరోజు అనగా మార్చి 3, 2025 కోరుట్ల పట్టణానికి చెందిన వడ్లకొండ లక్ష్మణ్ గారిని తెలంగాణ రాష్ట్ర బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమ సంఘం వైస్ ప్రెసిడెంట్గా ఆల్ ఇండియా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమ సంఘం శాశ్వత రాష్ట్ర అధ్యక్షులు కొత్త విజయభాస్కర్ గారు నియమిస్తూ సోమవారం రోజున నియామక పత్రం అందజేశారు. వడ్లకొండ లక్ష్మణ్ గారు మాట్లాడుతూ జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, కొమురం భీం, అబ్దుల్ కలాం వారి ఆశయాలకు అనుగుణంగా రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు సేవ చేస్తానని, వారి శ్రేయస్సుకు పాటుపడతానని, ఏ సమస్య అయినా నాయకుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా చూస్తానని తెలియజేస్తూ నాపై బాధ్యత ఉంచి నియామక పత్రం అందజేసిన కొత్త విజయభాస్కర్ గారికి, అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమ సంఘం నాయకులు రిటైర్డ్ హైకోర్టు జడ్జి నక్క బాలయోగి, పాత్రికేయులు సలహాదారులు పాషం యాదగిరి, మాజీ ఐఏఎస్ అధికారి సలహాదారులు టి చిరంజీవులు, ప్రొఫెసర్ బాలయ్య గార్లకు ధన్యవాదాలు తెలియజేశారు.